ఓలేస్తున్నానా?
వాళ్ళ మీద చేతులు
అన్న
రా చెప్తే
ఆడవాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలని తెలీదా నీకు? ఆడవాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలని తెలీదా నీకు?
చిన్నపిల్లలకి కొట్టద్దని తెలియదా నీకు?
ఏం మిచ్చి
చిన్న చిన్న చిన్న
ఫస్ట్ కొడితే నువ్వు కొట్టినా కాబట్టి కొడుతున్నాం రా.
నా చేతిలో కూడా వాతలు పడ్డాయి. ఇప్పుడు సారీయా? ఇట్లనే ఉండాలా, మళ్ళీ రావద్దు.
అబ్బా, మీ చెల్లెలంటే
అరే అన్నా
పోతే మాట్లాడతారు మళ్ళా.
నువ్వు గంగు అనలే, నరేష్ అనలే, మళ్ళా పండు అనలే.
So welcome back to Pareshan Babbu zero seven.
Pareshan zero seven ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే
ఈ రోజు వీడియో వచ్చేసి ఏంటంటే అంటే అన్న వాళ్ళు వచ్చిరనమాట Babbuని సతాయించడానికి. ఎందుకంటే మా ముగ్గురిని చాలా టార్చర్ చేస్తుండు బాగా కొట్టి కొట్టి. సో దెబ్బలు అయితే మస్తు తాకుతున్నాయి అనమాట.
ఏ నాకు కూడా అయితే అబ్బా
చూడండి ఎట్లా తాకినాయి, ఇట్లా కొట్టడం కానీ చాలా ఇరిటేషన్ చేస్తుంది. ఈ రోజు వానికి చుక్కలు చూపిస్తామన్నమాట. ఈ అన్న
నేనైతే అన్న వాళ్ళు ఎవరో కాదు, మన సబ్స్క్రైబర్స్ ప్లస్ మనకు తెలిసిన వాళ్ళు. సో వీళ్ళతోని వాని మీద రివెంజ్ అయితే ప్లాన్ చేసినాం. వీళ్ళు వచ్చి వాని కాలర్ పట్టుకొని ఏంద్రా ఆడోళ్ళని కొడుతున్నావు అన్నట్టు వానికి దమ్కిద్దామని వచ్చిండ్రు అనమాట.
పక్కా కానీ మస్తు క్రేజీ ఉంటది అనమాట వీడియో, మీకే అర్థమైపోతుంది అనమాట. అన్న అది రాగానే ఫస్ట్ గల్ల కట్టుకోండి, ఏమ్రా ఎందుకు కొడుతున్నావు,
నాకు సంబంధం లేనట్టు ఉంటా నేను మళ్ళా.
ఓకేనా?
ఇప్పుడైతే ప్రియాంక ఫోన్ నుంచి మనం హర్షకు కాల్ చేద్దాం, రమ్మని చెప్దాం.
అంటే హర్ష కూడా దమ్కిప్పిద్దాం, ఎందుకంటే హర్ష ఊకే సపోర్ట్ చేస్తుండు, కొడుతుంటే కూడా ఆపుతలేడు అనమాట. హర్ష కూడా భయపడిపోతాడు చూసుకొని.
ప్రియాంక నంబర్
అయ్యో హర్ష కొట్టేస్తారంట.
ఆయనకి ఉండదు నెక్స్ట్ నెక్స్ట్ ఆయనకి ఉండదు ఫస్ట్.
ఫస్ట్ హర్ష మీకే కావాలి,
రైట్ రైట్
నా ఫోన్
దగ్గరికి రా, ఎందుకంటే రికార్డింగ్ ఆఫ్ అయిపోతుంది. ఈ ఈ వాయిస్ వస్తుంది.
అంతేనా?
ఏడున్నారా హర్ష? హర్ష ఏడున్నారు?
పాన్ షాప్ కాడ
ఎవరెవరు? పాన్ షాప్ కాడ జ్యూస్ ఉందా?
అదే కదా
ఎవరెవరు ఉన్నారు? జల్లి ఇడికి స్కూల్ కాడికి రండి ఇద్దరు.
అన్న వాళ్ళు పెద్దమ్మ వాళ్ళ ఇంటికాడికి.
అన్న అదే అన్న వాళ్ళ పెద్దమ్మ ఇల్లు ఉంది చూసిన ఆడికి రా జల్లి జల్లిరా. సో హర్ష అయితే ఫోన్ చేసామంట, వాళ్ళు వచ్చుడే లేట్, వాళ్ళు వచ్చారనుకో చూడు వానికి టార్చర్ అలా ఉంటది. ఇన్ని రోజులు వాడు చేసింది, వాళ్ళు మేం చేస్తాం. అన్న
నడుపుడేంద్రా? దిగు బండి దిగు.
ఏ
బండి దగ్గర బండి
వీడియో చేస్తున్నా.
నీకు నీకు పడతా చెప్తున్నా నెక్స్ట్.
ఒక్క నిమిషం ఆగండి.
అమ్మాయి మీద చేతులు వేసి నువ్వెంత
వాళ్ళ మీద చేతులు ఎట్లా
అన్న మాట్లాడండి అన్న. అన్న ఒక్క నిమిషం, ఏమైంది చెప్పండి అన్న. ఎందుకు కొడుతున్నారు? రాగా ఏం దారికి
అమ్మా
ఎవరి ఎవరి అన్న
మేము
ఆడోళ్ళ మీద
సబ్స్క్రైబర్ సబ్స్క్రైబర్ లెక్క మంచి ట్రీట్ చేయాలని కొడతారా అన్న?
ఆడోళ్ళు ఎట్లా కొడతారు?
అమ్మాయి మీద చేతులు ఎట్లా వస్తారా ముందుకి?
అన్న అక్కలకి చూసి
అక్క అక్క అంటే కొడతారా? అక్క అంటే కొడతారా?
అన్న మజాకాడు
అక్క అంటే కొడతారా అంటున్నా నేను.
ఎందుకు కొట్టాలా మరి?
అక్క అంటే కొడతారా? నువ్వేం సపోర్టింగ్ అంకి ఇప్పుడు
ఈయననే చెడగొడుతున్నాయనని.
నువ్వెందుకు మధ్యలోకి వస్తున్నావు? ఏయ్ నువ్వు ముందుకు రా. ఇటురా.
రారా,
ఆడవాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలని తెలీదా నీకు? ఆడవాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలని తెలీదా నీకు?
చిన్నపిల్లలకి కొట్టద్దని తెలియదా?
మళ్ళీ ఆడవాళ్ళకి ఇస్తావు.
చిన్న
ఇట్లానే రివర్స్ మాట్లాడతాడు.
ఏయ్, రివర్స్ మాట్లాడినా మంచిగా చెప్తున్నా.
అరే ఏం దారికా నీకేం కాదా?
ఏమైందిరా ఏమైందిరా? నువ్వెందుకు మధ్యలోకి వస్తున్నావు? నువ్వెందుకు మధ్యలోకి వస్తున్నావు? ఆ? నువ్వెందుకు మధ్యలోకి
ఒక్క నిమిషం అన్న, ఒక్క నిమిషం. నీకేం కాదా హారిక?
రుబాబేంద్ర?
ఆ, కాదన్న, నీకేం కాదా?
ఏమైతే చేతులు చెప్తాడు.
మజాక్ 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 రెండు సార్లు మూడు సార్లు నాలుగు సార్లు ఎన్నిసార్లు చేస్తావు మజాక్?
చిన్న పిల్లడన్నా.
ఆ? కొట్టడం సారికి నొప్పి పోతుందా? దెబ్బ పోతుందా? మార్కు పోతుందా? ఏమైతే నువ్వు ఇస్తావా?
బయట వాళ్ళ చేస్తున్నారు మరి ఇక మీరు కూడా.
ఏమి ఇస్తావు? ఏ, జరా ఎక్కువ మాట్లాడుతున్నా. జరుగు, జరుగు.
ఆ, మీరు సతాయిస్తారా రోజు మమ్మల్ని?
మీరు అనకు. అరే ఆడు ఏదో తమ్ముళ్ళలాగా సతాయిస్తాడు.
ఏం తమ్ముడన్నా? తమ్ముడు తమ్ముళ్ళగా చేయమని చెప్పు.
కరెక్ట్ అన్న, కరెక్ట్. ఏడు కొంచెం ఎక్కువ సతాయిస్తాడు, నేను ఒప్పుకుంటా.
సారీ కొట్టినాక సారీ
సా-
కొట్టినాక సారీ మేము ఇప్పుడు మేము కూడా కొడతాం, సారీ చెప్తాం.
కొట్టేటప్పుడు
మేము కూడా సారీ చెప్తాం, ఓకేనా?
అరే పోనీ అన్న, అరే పోనీ అన్న.
చల్, నడు. వస్తున్నాను, మాట మాట్లాడుతుంటే.
కొడుతుంటే ఏం చేస్తలేరు?
ఈయన కూడా కొట్టుతాడు, ఎక్కువ మాట్లాడుతున్నాడు.
మధ్యలో నాకు అర్థమైందా?
నడు, నడు, ఎందుకు మధ్యలోకి వస్తున్నావు?
ఏం స్పందన మరి?
ఇట్లా చేస్తే కూడా మీకు సిగ్గు రాదు.
కాదు, నువ్వే చెడగొడుతున్నావు ఆయనని.
ఏమైందా? ఎందుకు కొడుతున్నారు? చెప్పి కొట్టుర్రు కదా అన్న, పడతాం అప్పుడైనా.
కొట్టకు, ఆడోళ్ళ మీద చేతులు లేపకు, అర్థమైందా?
బండి గిడ కంట్రోల్ నడుపు. ఇష్టం వస్తే నడుపుతున్నా బండి రోడ్డు మీద.
ఈడ దొరికితే ఆడ కొడతాం మళ్ళా చెప్తున్నా.
ఈడ నడుస్తుంది ఈడ.
ఖాళీ రోడ్లలో నడుతున్నాను, ఆడు ఎక్కువ ఏం
ఖాళీ రోడ్డు.
అన్నా,
ఎవరు రాడా ఇప్పుడు?
నేను బండి తీయక వారం అవుతుంది ఇప్పుడు తీసిన.
కాలర్లో నడుపుతుండు ఓకే. అబ్బాయికి ఏమైనా అయితే పనికే ప్రాబ్లమ్.
కరెక్టే అన్న, అది మరి మంచిగా చెప్పాలి కొట్టుకుంటే చెప్తున్నారు కదా.
మంచిగా చెప్పాలా?
ఎన్నిసార్లు చూస్తామన్నా సరే.
కొట్టుకుంటే చెప్తారేమన్నా మంచి స్పందన ఏం స్పందన కొట్టు అంటున్నావు.
మాట్లాడు మంచిగా చెప్తా మీకు తెలియదు కదా.
అన్న ఒక్క నిమిషం ఆగు.
నాకు అర్థమైంది.
వీళ్ళు ఇలా పిలిపించి కొట్టిస్తారు.
అంత లేదు, అంత లేదు.
స్పందన ఒక్క నిమిషం, మీరు కూడా ఇప్పటి నుంచి మజాక్ ఆడద్దు మాతో.
అన్న పిలిపించుకుంటావా? ఎవరైనా పిలిపించుకోరా? పిలిపించుకోరా?
అన్న అది కాదన్నా
మీ అన్నని పిలిపించుకో, ఎవరైనా పిలిపించుకో,
అన్న పిలుస్తా, అన్న
అన్న
మా అన్నను పిలుస్తా,
పిలుస్తా, పిలుచుకురా పో,
పిలిపించుకో పో.
మా అన్నను
ఫోన్ చేయి,
పిలుచుకురా, పిలుచుకురా పో, పో
కూడా కొడతారా?
ఫోన్ చేయి,
పిలుచుకురా పో, ఫస్ట్ పిలుచుకురా పో,
ఏం
ఫోన్ చేయి, ఫోన్ చేయి,
దానిపై కొడతావా గిడతావా చూసుకుని
చేస్తారు మా అన్నను పిలిస్తే?
ఫోన్ చేయి, మేమేమైనా చేసుకుంటాం,
పిలుచుకురా పో.
అరే తమాషా అంతా చేసేది వీళ్ళు రా బే.
పిలిపించుకో.
అరే
ఏడిపించినావు కదా కొట్టి కొట్టి.
ఇంకో ఒక్క నిమిషం ఒక్క నిమిషం స్పందన, ఇప్పటికేమన్నా వినిపించింది నాకు?
పిలుచుకురా పో అంటే నేను పిలుచుకురా పో.
ఏంది కొట్టు, ఈయనను కూడా కొట్టు.
ఏమి ఆ మరి కొట్టని, మేము మజాక్ ఆడం అసలు, వీళ్ళే
మీరు మజాక్ అన్నప్పుడు ఏం అనద్దా మేము? అన్న ఇలా
ఈ అన్న
ఆడతారు.
అన్నప్పుడు ఏం కాదా అన్న?
అన్న వీళ్ళు డైలీ ఉంటారు అనుకుంటావా?
ఆ ఉంటారా, డైలీ వస్తారు.
చూసిరా ఎట్లనే ధమ్కిస్తారు మాకు.
ధమ్కి కాదు
ఆడపిల్ల వద్దామన్నా మాకు తెలుసు కానీ ఫోన్ చేస్తావు.
ఆడపిల్ల మీద చేస్తే రేపు ఒక ఫోన్ చాలు రానికి, అర్థమవుతుందా?
పిచ్చ లెక్కలు చేస్తావు ఇంకా.
ఇక్కడ ఒక ఫోన్ చాలు రానికి, అర్థమవుతుందా?
అరే మరి ఏంది కొడుతురు?
కొడతారు, ఇప్పుడు మేము కూడా కొడతాం
కొట్టకే ముద్దు పెట్టుకోవాలా ఆడవాళ్ళు కొడుతుంటే?
ఇప్పుడు చేయలేస్తారా మీరు? లేపుర్రు ఇప్పుడు కొట్టు, దారా కొట్టు, దారా కొట్టు,
ఇప్పుడు చెయ్యి, ఇప్పుడు చెయ్యి కదా, ఇప్పుడు చెయ్యి.
అన్న అరే వదిలేండి అన్న, ఎందుకన్నా చిన్నపిల్లని
చేస్తే ఏం చేస్తావు?
దారా కొట్టురా.
అన్న? అరే వదిలేండి అన్న, అన్న తప్పే అన్న.
నేను ఆడపిల్ల చేసిన తప్ప నువ్వు చెప్పు.
చిన్న
చెప్తారు భయ్,
నువ్వు కళ్ళ నుండి ఎట్లా చేపిస్తున్నావు చెప్పు.
చిన్నపిల్లల
ఎప్పుడు చేతులు లేపుతా నేను
అంటారా?
చేసి అరే ఈ రోజు ఇంకో మమ్మల్ని కూడా ఒక్క నిమిషం బయట వాళ్ళ అన్నకు చెప్పాలా, అన్నకు
ఇంకోసారి చేయలేపుతారా? ఇంకోసారి చేయలేపుతావా?
మా
ఇంకోసారి సరే
చెప్పాలా?
జోలికి వస్తారా?
చెప్పి చెప్పినాం
వస్తావా ఇంకోసారి మా జోలికి వస్తావా?
ఏం భయపెడుతున్నావా?
బరాబర్ భయపెడుతున్నాం.
భయపెడతారు ఇప్పుడు. ఏంది
ఏం చేస్తావు?
కాదన్నా, మేము
ఏంది?
ఏం చేస్తావు?
అన్న అది కాదన్నా, అన్న మీరు వాళ్ళకి సపోర్ట్ మాట్లాడుతురేమన్నా?
ఏం చేస్తావు అంటున్నా నేను. సపోర్ట్ కాదు, ఏం చేస్తావు?
మాట్లాడతారు.
అవు
సార్
మా నుంచి వచ్చారు కాబట్టి
అన్న మేము
ఏం చేయం ఏం చేయం
సపోర్ట్ మాట్లాడతారు.
ఏం చేస్తావు అంటా నేను. ఏం చేస్తావు?
ఏం ఏం చేయమన్నా స్వామి, మేము వెళ్ళిపోదాం, మేము వెళ్ళిపోదాం.
మేమంతా ఒకటే టీం అన్న, మేమంతా ఒకటే టీం అన్న, అన్న మేమంతా ఒకటే
భయపడుతున్నారు కదా?
భయం అవుతుంది అక్క,
భయపడాలి,
టీం అన్న.
మేము ఆడాలము.
భయపడాలి.
అరే నువ్వు అర్థమవుతుందా?
మంచి
చేతులు ఎత్తున్నావా?
చెయ్యం కాలువలు ఎత్తా ఏంది ఇప్పుడు?
అన్న మేమంతా ఒకటే టీం అన్న, మేమంతా ఒకటే టీం అన్న, మేము మజాక్ చెప్తున్నాం కానీ
లే టీం టీం వరకే ఉండాలా, చేతులు లేపొద్దు, కొట్టద్దు.
అయినా టీమ్ టీమ్ అయితే కొడతారా?
టీమ్ టీమ్ లెక్కనే ఉండు.
ఇప్పుడు హరిక ఎవరో ఇప్పుడు టీం నువ్వు మీరు కొట్టండి, నేను రోజు ఆపినా మీరు కొట్ట
ఆడు కొట్టే ఛాన్స్ ఇయ్యడు కదా మాకు, మేము కొట్టేంత టైం ఉండదు.
అయితే బయట బయట ఇప్పుడు
ఇట్లా అంటే ఇట్లా అంటే చచ్చిపోతే
ఇప్పుడు ఎట్లుంటుంది చూడు.
ఆడు పోనీ నేను
ఎవరు ఎవరు ప్రాబ్లం?
అరే అన్న అన్న ఆపనా ఆపనా ఆపనా
ఆడు వాళ్ళు అమ్మాయిలు పోనీలే పోయి చిన్నపిల్లలు
ఎవరు ప్రాబ్లం?
Babbu నీకు ఎన్నిసార్లు చెప్పిన
వదిలేస్తుంటే ఏంది?
ఏంది
ఆడపిల్లల పైన చేతులు మాకు దెబ్బలు తాకినాయి.
కాలు మొక్కలా కాలు మొక్కలా కాలు మొక్కలా కాలు
అన్న తప్పైపోయింది. అరే ఇంకొకసారి వీళ్ళతో మజాక్ ఆడద్దు, ఆడద్దురా.
రెండు మూడు రోజులు డబ్బు కొట్టలేదు.
ఇంకొకసారి కానీ
వాళ్ళని కూడా ఆడకని చెప్పు మరి.
నన్ను కొట్టి
ఏ నువ్వు కొడుతున్నావేం రా?
మీరు కొడతలే, మీరు కొడతలే, కొడితే
నువ్వు కొడుతున్నావేం రా? కొడుతున్నా కొడితే నువ్వు కొట్టినా కాబట్టి కొడుతున్నాం రా.
అన్న సారీ అన్న, అన్న అన్న సారీ అన్న, అన్న సారీ
ఒత్తి కొడుతున్నామా?
ఇప్పుడు సారీయా?
సారీ సారీ అన్న. ఇంకో
ఇట్లనే ఉండాలా, మళ్ళీ రావద్దు.
అబ్బా మీ చెల్లెలనంటే చేస్తురా.
ఎందుకు కొడుతుర్రా అన్న?
ఎంత ఎంత కొడుతున్నావు ఏంది?
నువ్వేంటన్నా వాడి
అది కాదన్నా, ఎందుకని ఇట్లా చేస్తుర్రు
వాడి ఎందుకు ఇస్తున్నావు పెద్ద అసలు నువ్వు మాట్లాడిస్తున్నావు నువ్వు అని నువ్వు మాట్లాడిస్తున్నావు అని అంటా
వద్దన్నా,
అన్న?
నేను.
సరే వద్దానా?
ఇప్పుడు నీకు కూడా ఇట్లా అంటే ఒక తమ్ముడు ఉంటే నువ్వు కాపాడవా అన్న?
ఏంది తమ్ముడు లేడు నాకు, తమ్ముడు లేడు, నేనే తమ్ముడు.
ఏం చేస్తావు
ఏం చేస్తావు?
హరిక? ఇంకో ఇంకొకసారి
మాట్లాడు. సమాధానం వస్తలే, సమాధానం
తమ్ముడు లేడు, ఏం చేస్తావు?
వాళ్ళతో మాట్లాడుతున్నా, వాళ్ళతో మాట్లాడు,
వస్తలే.
అన్నా మణియాకి మన ఓకే.
కొట్లాడు దమ్ముంటే.
వద్దన్నా అన్న,
నువ్వు కానీ మధ్యలోకి వచ్చినావు అనుకో,
మాకు మర్యాద కావాలా? చేయలేపొద్దు.
అంతే, రెస్పెక్ట్ ఆడపిల్లకి, అర్థమవుతుందా?
మళ్ళీ లక్ష పిలవాలి అందరు ఇప్పటి నుంచి.
సరే అన్న చెప్పురా, ఏం కావాలి లాస్ట్ వద్దన్న, మాకు కూడా అయితలే అన్న.
అన్న చేయడన్నా, ఇంకొకసారి చేయడన్నా, చేయడన్నా.
చెప్పు ఏం సరే చెయ్యమన్నా ఇంకోసారి.
హారిక ఇంకొకసారి మీరు కూడా ఇంటి దగ్గర రావద్దు స్పందన.
చేసే ప్రూఫ్ ఏంది?
ఎన్ని వీడియోలు చూసినా
సరే
ప్రూఫ్
ప్రూఫ్ లేదు,
చెయ్యమన్నా,
ఏంది?
గ్యారంటీ
అందుకే వీడియో తీసుకుంటున్నాం కదా, చేస్తే మళ్ళీ ఇలా పిలుద్దామా
అన్న ప్రూఫ్ అడుగన్నా,
మన
హరిక?
ప్రూఫ్ అడుగు.
మన అనుకొని చేస్తున్నారు. అరే అన్నా
సరే
అరే అరే ఏమైందన్నా? ఊకే ఏందన్నా? ఏ Babbu ఇంకొకసారి ఇలా జోలికి పోకరా చాలు అన్నా, తప్పైపోయింది మళ్ళీ చెప్పాను.
రాకరే రాకరే ఏం కాదు.
సరే ఇట్లా కొట్టిస్తారు కదా, ఇంకోసారి మేము మీతో మాట్లాడాము, మీతో వీడియో చేయము.
మాట్లాడకరా బాయ్ ఎవరికి.
ఏ ఆగా, నువ్వు రాకు.
అన్నా అన్న కొట్టకన్నా అన్న, కొట్టకన్నా మాట్లాడన్నా.
మాట్లాడురా, వీడియో చేయి, మాట్లాడు.
ఆగా.
సరే చెప్పాను.
చేతులు లేపాకు, మంచిగా ఉంది రాదు.
ఇంకోసారి నువ్వు ఆయన ఆడపిల్లల మీద చేతులు ఎప్పుడు ఇష్టం వచ్చి లెక్కలు చేసినావు అనుకో, మంచిగా చెప్తున్నా.
ఉన్నాయి కదా
అన్నా అన్నా అన్నా
ఆడపిల్లలతో తిరగొద్దు కూడా అన్న.
దవడాలు ఉన్నాయి కదా.
ఊకన్నా చాటింగ్ వాళ్ళు చేస్తాడన్నా వీడు.
అన్నా ఇప్పుడు అన్నా పిల్లల్ని కొట్టకన్నా నన్ను కొడుతురు కదా అన్న, తప్పు చేసినాం కదా అన్న, నేను చేయని అన్న.
ఇది చాటింగ్ చేస్తాడు అన్న అందరి దగ్గర. ఏ ఎర్రకు ఆగు, ఈయన చాటింగ్ చేస్తాడు అందరితోని.
ఆగు, వీడు ఇగో పది మంది అమ్మాయిలతో మాట్లాడతాడన్నా.
అది ఆయన పర్సనల్ ప్రాబ్లం, నువ్వెవరు అడగనీకి?
పర్సనల్ రావద్దు,
మేము అక్కలం కదా, బరాబర్ టాపిక్ తీస్తాం, చేస్తాం.
అక్కలం అన్నప్పుడు ఇదంతా చేయరు.
పర్సనల్ రావద్దు,
పర్సనల్ మ్యాటర్ అన్న దాని అన్నా, ఇది పర్సనల్ ప్రాబ్లం, నువ్వు పర్సనల్ మ్యాటర్ నువ్వు మాట్లాడద్దు.
పర్సనల్ బ్యాటింగ్ తీయవద్దు. నీ తీయాలా
ఆమె
తీస్తాం.
నేను? నీ తీయాలా?
ఆడ వంతనైనా మాట్లాడతారు.
పది
సరే సరే, ఇగో
అన్న ఒక్క నిమిషం
మందితో కాదు,
నీ
అన్న,
ఒక్కరితో ఉండాలి.
తీయాలా?
నేను
రెండు నిమిషాలు ఆగు.
నీ తీయాలా?
ఒక్కరితోనే ఉన్నారా? ఒక్కరితో నుండి రా, అంతమంది ఎందుకు
సరే
ఏ ఇవే భయపడి, ఇవే
నీకెందుకు? నువ్వెవరు?
ఉండదు.
భయపడి.
నువ్వెవరు అన్న ఒక్క నిమిషం,
సరే బరాబర్ పెడతా.
సరే పర్సనల్ మ్యాటర్ అంటున్నా కదా, పర్సనల్ మ్యాటర్ అంటున్నా
నువ్వెవరు అడగనీకి?
నీకెందుకు
కదా,
అవును
హర్షాన్ని ఖరాబ్ చేయకు.
పర్సనల్ మ్యాటర్ అంటున్నా కదా.
అవును,
చెప్పాలా?
మీ ఇద్దరు ముగ్గురు చాలు, ముగ్గురు రామున్నా ముగ్గురు ఇద్దరా ఇద్దరా ఇద్దరు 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 ముగ్గురా
ముగ్గురు కాదన్నా, ముగ్గురు కాదు, ఇద్దరు. కొన్ని దెబ్బలు తినకుంటేదా? నడు.
అయితే చిన్నోడైతే తప్పు చేసినా లేదా?
ఈమెకైతే సిగ్గేలేదు అసలు.
తప్పు చేసినా లేదా?
ఏం చేయాలి? కాలు మొక్కాలి
సిగ్గులేదు ప్రియాంక చెప్పాలి బాబు.
నువ్వేం చేస్తున్నావు? నువ్వు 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 రామ్మా.
సరే సరే అటు అంటే
ఆమె ఉసరవల్లి అన్న, ఆమె వదిలేసే ఆమెది.
ఆమె ఆడు ఆడ మన పంపిస్తే
ఆమెకి నీ లెక్క స్టోన్ ఘాట్ కాదు ఆమె.
ఒకసారి బెన్నర్ అంటది, ఒకసారి సన్నీ అంటది, ఎవరు వస్తే వాళ్ళతో పోతే మాట్లాడుతుంది మళ్ళా.
అర్థమవుతుంది.
అను గంగు అనలే, నరేష్
ఏ ఎవరు
అర్థమైందా?
అనలే, మళ్ళా పండు అనలే.
వాళ్ళందరూ అన్నలు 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 అన్నలు.
మీకేం సమాధానం ఉంది? కొడుతుండ అన్నారు, కొడుతుండు, కొట్టమని చెప్పినాం కదా, మాట్లాడినాం కదా, ఇప్పుడు ఎందుకు మీకు అంత
హర్షాను ఒక్కరు ముగ్గురు ఉన్నారు,
ఏ ఆడోళ్ళ మీద
ఆడవాళ్ళ పైన
ఆలోచించుకొని మాట్లాడు.
ఆడవాళ్ళ మీద చేతులు లేపద్దు.
సరే కొట్టని ఏం చేస్తారు?
ముగ్గురు ఉన్నారు, నువ్వు ఒక్కరు అన్నావు.
కొడతారా అన్న? కొట్టండి అన్న.
నీకే రే ఫస్ట్ నీకే.
అన్న ఒక్క నిమిషం ఆగ అన్న, కొట్టాను అన్న, కొట్టనికి వచ్చిర్రు అన్న, అన్న చెప్, కొట్టనికి వచ్చి కొట్టండి అన్న.
ఏంది కొట్టానికి? అరే కొట్టానికి రెండు నిమిషాలు పట్టదు చెప్తున్నా, అర్థమవుతుందా?
సరే అన్న, సరే అన్న,
లేపేస్తాం,
సరే అన్న, చేసిర్రు కదా, చేసిర్రు కదా, సరే చేసి
షర్ట్ వద్దన్న పోనీ అని వదిలేసి అన్న, షర్ట్ ఇనిగిపోయింది అన్న. వద్దొద్దు, సీరియస్ అయిపోతుంది ఇది.
ఇగో మేము ప్రాంక్ చేసినాము,
ప్రాంక్ చేసిన హర్ష, షర్ట్ ఇనిగిపోయింది. సారీ హర్ష, ప్రాంక్
ప్రాంక్ చేసినాం అనమాట. సో ఎట్లా రియాక్ట్ అవుతారని చెప్పేసి అంటే
అరే సీరియస్ అయిపోతుంది హర్ష, షర్ట్ ఇనిగిపోయింది ఆడ జస్ట్ వీడియో కోసం.
జస్ట్ ప్రాంక్, అంటే జస్ట్ అట్లా ప్రాంక్ చేసాం అనమాట. వాడు భయపడతాడు రుబాబ్గా మాట్లాడుతున్నాడు.
చేయాల ప్రాంకులు, మరి ఇంత టూ మచ్ ప్రాంకులు చేయొద్దు.
రోజులు ఉంటారా అట్లా
వడ్లే.
అరే కాదు Babbu అని రియాక్షన్.
అరే Babbu
అరే వడ్లేరా భయ్, మన కుక్కని కొట్టినట్టు కొట్టించి పంపిస్తురు. లేవు అన్న, సరే సరే వడ్లే వడ్లే నడరా బండి బండిది పోనీ, నవ్వండి నవ్వండి నవ్వండి.
కొట్టించుడా బండి పైన పడేసిర్రు ఇప్పుడు నన్ను.
ఇడా ఇంకో ఇంకో ప్రాంకులు చేయాలా, మరి ఇంత డేంజర్ ప్రాంకులు చేయొద్దు.
మూడు కాదు కానీ
మాట్లాడుతారు. ఇంకోసారి వస్తారా మా జోలికి?
సరే సరే, రాము రామక్క రామక్క రామ స్పందన అన్న, thank you అన్న.
ఆ ఇంకోసారి ప్రాంక్ చేస్తారా?
సారీ, మీదేం తప్పు లేదన్న, ఇల్లు చేయమంటే చేసారు మీరు కూడా.
ఏ ఆగు, వాళ్ళు వాళ్ళు మాట్లాడతామన్నారు, ఆగు.
కానీ
మన సబ్స్క్రైబర్స్
ఏ Babbu, అరే మన
కాదన్నా,
ప్రాంక్ అనేది
సబ్స్క్రైబర్స్
మీదేం తప్పు లేదన్న, వాళ్ళు
ప్రాంక్ అనేది
అరే అవును.
చేయమంటుంటే సారీ.
కలవరు మన సబ్స్క్రైబర్స్.
ఓకే అన్న, సారీ. ఓకే
సారీ సారీ రా తమ్ముడు.
మీరు ఏమంటే చేసిర్రు అన్న? అది వాళ్ళకి వాళ్ళు సరే మేము కూడా ఇట్లా ప్రాంకులు చేసినాం.
అరే ఇప్పుడు ఏడికి పోతున్నావు కదా?
అన్న కాదు. అన్న బట్టలు చేంజ్ చేసుకో.
వన్ టూ చేసి
అరే ఆమె తక్కువ అనుకుంటున్నాం.
ఆమె ఏమనలే, నాకు చెప్పింది ఆమె. ఆమెనే రివీల్ చేసింది నాకు, నాకు ఆమెనే రివీల్ చేసింది.
Babbu
ఇగో ఎంత దొంగ చేసి ఇంకోసారి ఆగు, ఇంకోసారి ఆగు, వీడియో చేద్దామని రావాలి అప్పుడు చెప్తా. అబ్బా, ఒక ఇప్పుడు కాలు పట్టుకుంటే తర్వాత కాలు పట్టి గుంజుతాడు ఈడు, అట్లాంటి రకం వీడు.
మీరు మస్తు చేసిండ్రు.
మీ లెక్క అట్లా భయపడి పోము, ఇట్లా మీ లెక్క భయపడి పోము.
సర్లేనా, అయిపోయింది.
ఏ, మీదేం తప్పేలేదు.
అన్న, మీరేం తప్పులేదన్న, వీళ్ళు చేయమంటే చేసిర్రు అన్న. బట్టలు చింపింది నాది, కొట్టింది నన్ను, సారీ అని చెప్తున్నారు.
నేను
ఆయనకి సారీ చెప్తే నేను ఫీల్ అవుతున్నాను.